Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, మీ మీ పనులన్నీ పూర్తి చేసుకొని క్షేమంగా గృహములకు చేరుకున్నారా? అందుకు బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాను. మనమందరము దేవాది దేవునికి ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే ప్రభు మన పట్ల సంతోషిస్తారు. కొందరు సహోదరి సహోదరులు, సిస్టర్ మీరు చాలా భారంగా అందరి గురించి ప్రార్థన చేస్తున్నారు, కన్నీటి ప్రార్థన చేస్తున్నారు, దాన్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నామని వారి ప్రార్థన అవసరతలు చెప్తున్నప్పుడు నిజంగా నేను ప్రభువునందు ఎంతగానో ఆనందిస్తున్నాను. నిజానికి కన్నీటి ప్రార్థన చేసేది నేనా? ఒకసారి ఆలోచించండి. మనం ఎప్పుడైతే మోకరిల్లే ప్రార్థనలో కూర్చుంటామో అప్పుడే మన తరపున యేసుక్రీస్తు వారు తండ్రికి మొరపెడతాడు. అవును, మన పక్షముగా విజ్ఞాపన చేస్తూ మొరపెడుతూ దేవునికి వందనాలు చెల్లిస్తూ మన పక్షములు మన పక్షమున మన అవసరతలన్నీ నెరవేర్చాలని తండ్రికి ప్రార్థన చేయు ప్రధాన యాజకుడు ఆయనే. మీరు కూడా ప్రార్థనలో ఎదిగే కొద్దీ ఈ యొక్క విషయాన్ని మీకు అర్థమవుతుంది. కొన్ని గృహాలు దర్శించడానికి వెళ్ళినప్పుడు వారి విషయాలు ఏవి చెప్పకుండానే ఆ ప్రార్థనలో నేను అన్ని విషయాల గురించి దేవుడికి నేను మొరపెట్టినప్పుడు వారంటారు, సిస్టర్ నేను ఏదైతే చెప్పాలనుకున్నానో నిజంగా ఆ విషయం మీకు చెప్పలేకపోయినా అయినా కూడా మీరు ఇలా ప్రార్థన చేయడం మాకు ఎంతగానో ఆదరణగా ఉందని. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థనలో ఎదిగే కొద్దీ ప్రతి ఒక్కరూ ఇలాంటి అనుభవం కలుగుతుంది. దేవాది దేవుడు మీలో ఉండి తండ్రికి మొరపెట్టడం మీరు గమనించగలుగుతారు. అందుకే కదా సమూయేలు ప్రవక్త అంటారు, అయ్యో నేను ప్రార్థన చేయకుంటే అది పాపము అని. మనందరి గురించి ప్రార్థన చేయవలసిన అవసరత సేవకుల మీద ఉన్నది. కనుక దేవుని సేవకురాలిగా అందరి గురించి ప్రార్థన చేయడం ఆయన నాకు ఇచ్చినటువంటి ధన్యత, అందును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తాం. మనం అందరం కూడా ఆయన సేవకులుగా పిలువబడ్డామండి. ఆయన అన్నారు కదా, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, అందరినీ నాకు శిష్యులుగా మార్చుడి అని. మనం అందరం కూడా శిష్యులమే. ఒక సేవకుల మీద మాత్రమే ఆ యొక్క దాని ఆ యొక్క బాధ్యత అనేది లేదు. మనం అందరము అది పంచుకోవలసిన విషయం. అయితే పిలుపుకు లోబడ్డవారు ధన్యులు. ప్రభు అందరినీ పిలుస్తున్నారు. ప్రభువుకు పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. ఆయన అందరినీ అందరినీ ప్రేమించాడు. కానీ ఆయన ప్రేమను ఎక్కువగా యోహాను గారు గ్రహించగలిగారు. ఆయన రొమ్మును ఆనుకుంటూ ఆయన అధికంగా ప్రేమించారు. అందుకే ఆయన కడవరి కాలపు ప్రకటన గ్రంథాన్ని దర్శనంగా పొందుకున్నారు. మనమందరికీ ఇచ్చారు ఆయన. ఎంత గొప్ప ధన్యత కదా. అందుకే ప్రార్థనలో ఎదగండి. ప్రార్థనలో దేవాది దేవుని దర్శ ముఖదర్శనంలోనికి మారండి. ఆయన సారూప్యము మనలో వికసించినట్లుగా, అభివృద్ధి పొందినట్లుగా మనం ప్రభుని వద్ద మొరపెడదాం.
Thank you. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి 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 స్తోత్రం స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, ఆకాశమును సింహాసనంగాను భూమిని పాదపీఠముగాను చేసుకొని యుగాయుగములకు రాజయ్యుండి మమ్మల్ని అందరినీ ఏలువాడా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. మీ పాద సన్నిధిని ప్రభా మేము సాష్టాంగ పడుటే మా ధన్యత. మీ పాద సన్నిధిలో కూర్చొని మీతో ప్రభువ సమయము గడుపుట మాకు ధన్యత. ప్రభువా, ఇట్టి ధన్యత పొందుకొనడం కోసము పరిగెత్తే పాదములు ప్రతి బిడ్డకు దయచేయండి. మోకరిల్లగలిగే మోకాళ్ళను ప్రతి బిడ్డకు దయచేయండి. ఎట్టి శోధనైన తండ్రి మోకాళ్ళేసి ప్రభ దాన్ని జయించగలిగే శక్తిని ప్రతి బిడ్డకు దయచేయండి. ప్రార్థనలో విశ్వాసపు కన్నులు మాకు వస్తాయని, ప్రార్థనలో విశ్వాసపు నోరు జీవమును ప్రకటించు నోరు మాకు వస్తుందని, ప్రార్థనలో అద్భుతాలు చూడగలిగే నేత్రములు తెరవబడతాయని, ప్రార్థనలో అనేక కార్యాలు మీ కొరకు చేయడానికి చేతులు వస్తాయని ప్రభువ ప్రతి ఒక్కరూ తెలుసుకొందరు కాక, నీ కొరకు ప్రతి ఒక్కరూ నిలవబడుదురు కాక. అయ్యా, మీ మీద ఆశతో ఉన్న ప్రతి ఒక్కరి హృదయములను ప్రభా తృప్తిపరిచే దేవుడు నాయన. సర్వలోకమును సంపాదించుకొని ఈ లోకంలో రక్షణ లేకుండా ప్రాణము పోగొట్టుకునుట ఎంత భయంకరమైన విషయమో, ఎంత బాధాకరమైన విషయమో రక్షింపబడిన ప్రతి ఒక్కరూ తెలుసుకొని మరి ఒకరికి వారి రక్షణను ప్రభువ ప్రకటించుటకు సాక్షిగా ఉండు ధన్యతను దయచేయండి తండ్రి. అయ్యా, ఈ లోకంలో మాకు ఏమున్నా ఏమి లేకున్నా మాకు రక్షణ ఉందంటే తండ్రి, మీ బిడ్డలకు రక్షణ ఉందంటే తండ్రి, అది అది ఏ మా ఆస్తి అని అందరూ తెలుసుకున్నట్లుగా తండ్రి వారిని ఆత్మీయ జీవితంలో బలపరచండి, బలపరచండి ప్రభువ. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుణ్ణి నా చిన్ని గుండెలో నేను పెట్టుకోగలిగాను అన్నటువంటి తృప్తికరమైన జీవితాన్ని ప్రతి ఒక్క క్రైస్తవ సహోదరి సహోదరి నిన్ను నమ్మిన ప్రతి బిడ్డకు దయచేయండి తండ్రి. మీ పోలికలోనికి మారబడినట్లుగా ప్రతి వారి హృదయాలను తాకండి. ఆయా ఎవరెవరైతే ఏ ఏ లేములతో, ఏ ఏ బాధలతో, ఏ కన్నీటితో మీ సన్నిధిని మోకరిల్లి ఉన్నారు, వాటన్నింటికి మించిన నా దేవుని నేను కలిగిన నా అష్యూరెన్స్ ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. వారి యొక్క బాధలన్నింటిలో మీ యొక్క సహాయాన్ని, మీ యొక్క తోడును, నా దేవుడు నాతోనే ఉన్నాడు కనుక ఇది నన్ను చంపజాలదు, ఇది నన్ను ఓడించజాలదు, ఇది నన్ను మృంగజాలదు, ఇది నన్ను కృంగిపోజా కృంగిపోనివ్వదు. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నన్ను లేవనెత్తుతాడు, నన్ను నిలవబెడతాడు, నన్ను జయశీలునిగా నన్ను నిలవబెడతాడు, నాకు జయమునిస్తాడని విశ్వాసము ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి.
విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదుగుటకు సహాయం చేయండి. అప్పులతో ఉన్న వారి అప్పులన్నీ కొట్టివేయబడును గాక. ఆకాశపు ధననిధిని తెరిచి ప్రభ విస్తారమైన పట్టజాలని దీవెనలు వారికి కుమ్మరించండి తండ్రి. వారు పైవారిగా ఉందురు కాక, అప్పు ఇచ్చువారిగా ఉందురు కాక, తలగా ఉందురు గాక. వెలుపలికి వచ్చినప్పుడు ఆశీర్వదింపబడుతూ లోపలికి వెళ్ళినప్పుడు ఆశీర్వదింపబడుదురు కాక. వారి గంపయు పిండి పిసుకు వారి యొక్క తొట్టియు ఆశీర్వదింపబడును కాక. అనారోగ్యంతో ఉన్న వారందరూ జీవములోనికి దాటుకుందురు కాక. ప్రతి విషయంలోనూ వారి బలహీనలతో వారి బలహీనల స్థితిలో ప్రభువ వారు ఏ స్థితిలో నలగొట్టబడుచున్నారో ఆ స్థితిలో వారు ప్రతి సమయముందును ప్రభువ తగ్గింపు హృదయంతో వారి జీవితాన్ని వారు అర్థం చేసుకుంటూ వారు ఏ ఏవి పొరపాట్లు, తప్పులు, పాపములు చేశారో దానికి రిపెంట్ అవుతూ ప్రభువ సంపూర్ణంగా ఒక నూతన జీవితంలోనికి మార్చబడుతూ మరలా ఇదిగో ప్రభు నయమాను వాళ్ళ యొక్క పసిపిల్ల దేహంతో, పసిపిల్ల వాటి మనసుతో వారు నిన్ను కనుగొందురుగాక తండ్రి. ఆమేనని చెబుతున్న ప్రతి ఒక్కరి ఆశను నెరవేర్చండి తండ్రి. మా ప్రార్థనలన్నీ విని ఆమేనను దేవుడు మీరే తండ్రి. మీకు వందనాలయ్యా, స్తుతులు తండ్రి, స్తోత్రాలయ్యా. యవ్వన బిడ్డలను తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నాను, సహాయం చేయండి అయ్యా. ఇదిగో ప్రభువ, అనేకమైన ఇబ్బందులతో వారి స్టడీస్ కంప్లీట్ చేసుకున్న జాబ్స్ లేక ఖాళీ ఖాళీగా ఉంటున్న వారిని దర్శించండి ప్రభువ. వారిని దీవించండి. మంచి జాబ్స్ను, మంచి ప్లేస్మెంట్స్ని వారికి దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వారిని బ్లెస్ చేయండి తండ్రి. మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి నీ కృప చూపండి అయా. ఎంబీబీఎస్ చదువుతున్న బిడ్డలు ప్రభా సహాయం అడుగుతున్నారు. ఒక్క సెమ్ములో మేము పోయినప్పటికీ మరలా ఇయరంతా చదవలసి వస్తుందని బాధపడుతున్న బిడ్డలు ఉన్నారయ్యా. సహాయం చేసి నడిపించండి తండ్రి. అయ్యా ప్రభువ, మరి వరకట్న వేధింపులతో బాధపడుతూ మరి చిత్రహింసలు పడుతూ గృహహింస చేస్తున్నారు. మాకు సహాయం చేయవాడు నా దేవుడు మాత్రమే. నా కన్నిటిని నేను ఎవరికి చెప్పుకోలేను నా బాధనని కృంగిపోతున్న బిడ్డలున్నారయ్యా. సహాయం చేయండి ప్రభా. వారు అడిగిన అవసరత మీకు తెలుసు తండ్రి, వారి కన్నీరు మీకు తెలుసు తండ్రి. వారిని లేవనెత్తండి ప్రభా. అనేకులకు సాక్షిగా వారిని ఒక ధైర్యశాలిగా నిలవబెట్టి మీరే కార్యము జరిగించండి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ప్రభా మీరే న్యాయాధిపతి, వారి తరపున వ్యాజ్యమాడి న్యాయమును తీర్చి ప్రభు వారికి జయమును దయచేయండి తండ్రి. ప్రతి ఒక్క శోధనను గద్దించుట ప్రభా మీ యొక్క అధికారము వారికి దయచేయండి ప్రభా. శోధనలో పడిపోకున్నట్లుగా ప్రార్థనలో మెలకువ కలిగి పట్టుదల కలిగి ఉన్నట్టుకు సహాయము చేయండి తండ్రి. ప్రతి కుటుంబమును బ్లెస్ చేయండి తండ్రి. కుటుంబంలో ఉన్న పురుషులందరినీ బట్టి తండ్రి మొరపెట్టుచున్నాను, సహాయం చేయండి ప్రభా. బలము కలిగి పని చేసుకుంటూ ప్రభా శక్తి లోపము లేకుండా వారి చేతి కష్టార్జితం పట్ల మీ అందు నమ్మకంగా ఉంటూ వారి భార్యల పట్లను, వారి బిడ్డల పట్లను, వారి తల్లిదండ్రుల పట్లను ప్రభా నమ్మకంగా ఉంటూ కుటుంబాన్ని ప్రభా మీ వల్లే తండ్రి తలగా ఉంటున్నారు కనుక, యజమానులు ఉంటున్నారు కనుక ప్రభా యేసయ్య మీ పోలికగా ప్రతి బాధ్యతను నెరవేర్చుదురుగాక.
వారిలో ఎవరైనా ప్రభు యేసయ్య వ్యసనములకు తోడైన వారుంటే, వ్యసనములకు అలవాటు పడి, వ్యభిచారములకు అలవాటు పడి, బయట మత్తు పదార్థాలకు అలవాటు పడి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్న ప్రతి వారు స్వస్థచిత్తులై కుటుంబాన్ని చక్కగా ఏలుకుందురుగాక. తెలివిలేని స్త్రీలు ఎవరైనా ఉంటే తమ చేతులతో తమ గృహములు ప్రభువ పెరికి వేసుకుంటున్న వారుంటే వారిని దర్శించండి ప్రభువ. జ్ఞానం ఇవ్వండి. జ్ఞానము కలిగి కుటుంబాన్ని కట్టుకునే భాగ్యమును మీరు స్త్రీకి దయచేసినారు కనుక పురుషునికి లోబడి బిడలను తండ్రి బాధ్యతగా చూసుకుంటూ తమ కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని భాగ్యమును వారికి దయచేసి ఆశీర్వదించండి తండ్రి. గర్భఫలముల కోసం రోధిస్తున్న ప్రతి బిడ్డ కన్నీరును తొడవండి ప్రభా. మీకు సాక్షిగా నిలబెట్టండి ప్రభా. మంచి సంతానమును మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానము వారు కందురు కాక. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారి గురించి ప్రభా యేసయ్య మొరపెట్టుచున్నాను, సహాయం చేయండి ప్రభా. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి ప్రభా. ఓ వారిని, వారి యొక్క కుటుంబాలను, ఇక్కడున్న వారిని ప్రభా క్షేమముగా ఉండుటకు సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను తన ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డ చేతి కష్టార్జితమును చుట్టూ మీ కంచెను వేయండి. వారి ప్రాణముల చుట్టూ, శరీరముల చుట్టూ, ఆత్మల చుట్టూ మీ కంచెను వేయండి. వారి గృహము చుట్టూ, వారి వాహనముల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభా. మీ కంచె దాటి లోపలికి ఏ అపవాది రాకుడునట్లుగా ప్రభా యేసయ్య మీ రక్తమును ప్రోక్షిస్తున్నాం, సహాయం చేయండి. ఆత్మీయ నేత్రముతో మీ ప్రొటెక్షన్ ప్రతి ఒక్కరు చూచుదురుగాక. వారి గృహంలో దేవదూతలు సంచరించుదురుగాక. దేవదూతలను మీరు మాకు పనివారిగా పెట్టినారు కనుక ప్రభువ వారిని మీ యొక్క వాక్యముతో యాక్టివేట్ చేసుకునే జ్ఞానాన్ని దయచేయండి. అందరి జీవితాల ద్వారా, నీ బిడ్డల జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందండి తండ్రి. ప్రతి బిడ్డను పర్వ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. ప్రయాణం చే వారందరి ప్రయాణాలు క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం అందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా పడకల చుట్టూ నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి మిమ్మల్ని స్తుతించుకొని ఆరాధించుకొని తర్వాత వారి పనుల్లో ప్రవేశించుకునే భాగ్యమును దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep everyone. Good night all.